ప్రశ్న: ఇచ్చిన పటంలోని సమాచారం ఆధారంగా ఎక్స్ కామా వైల విలువలు కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో ఎక్స్ కామా why యొక్క విలువల్ని కనుక్కోమన్నారు. ముందు మనం యాంగిల్ ఏసీబీ యొక్క విలువను కనుక్కుందాము. దానికోసం ట్రయాంగిల్ ఏబిసిని గీద్దాము. ఇది ఏ, ఇది సి, ఇది బి. బి వద్ద ఎంత కోణం ఉంది? అరవై రెండు డిగ్రీలు ఉంది. ఏ వద్ద ముప్పై నాలుగు డిగ్రీలు ఉంది. ఇప్పుడు మనం సి వద్ద గల కోణాన్ని కనుక్కుందాము. ఒక త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం ఎంత? నూట ఎనభై డిగ్రీలు. అంటే కోణం ఏ ప్లస్ కోణం బి ప్లస్ కోణం సి is equal to నూట ఎనభై డిగ్రీలు. కోణం ఏ అంటే ముప్పై నాలుగు డిగ్రీలు ప్లస్ బి అంటే అరవై రెండు డిగ్రీలు ప్లస్ కోణం సి is equal to నూట ఎనభై డిగ్రీలు. ముప్పై నాలుగు ప్లస్ అరవై రెండు ఈ విలువను కనుక్కుందాము. నాలుగు ప్లస్ రెండు అంటే ఆరు, మూడు ప్లస్ ఆరు అంటే తొమ్మిది, అంటే తొంభై ఆరు డిగ్రీలు. తొంభై ఆరు డిగ్రీలు plus angle C is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ తొంభై ఆరు డిగ్రీలని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే angle C is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ తొంభై ఆరు డిగ్రీలు. నూట ఎనభై మైనస్ తొంభై ఆరు అంటే దాని విలువ ఎనభై నాలుగు డిగ్రీలు. యాంగిల్ సి అంటే యాంగిల్ ఏసీబీ, దీని విలువ ఎనభై నాలుగు డిగ్రీలు వచ్చింది. దీన్ని పటంలో రాద్దాము. ఇక్కడ ఎనభై నాలుగు డిగ్రీలు. ఇప్పుడు మనం యాంగిల్ ఎక్స్ విలువను కనుక్కుందాము. ఇది సి, ఇక్కడ ఎనభై నాలుగు డిగ్రీలు ఉంది. ఇది ఎక్స్. ఈ రెండు కోణాలు ఒక సరళరేఖపై ఉన్నాయి. సరళరేఖపై ఉన్న కోణాల మొత్తం ఎంత అవుతుంది? నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. అంటే ఎక్స్ డిగ్రీలు ప్లస్ ఎనభై నాలుగు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ ఎనభై నాలుగు డిగ్రీలని is equal to అవతల పక్కకి తీసుకెళ్దాం. అంటే ఎక్స్ డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ ఎనభై నాలుగు డిగ్రీలు. నూట ఎనభై మైనస్ ఎనభై నాలుగు అంటే దాని విలువ తొంభై ఆరు డిగ్రీలు. అంటే ఎక్స్ విలువ తొంభై ఆరు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ తొంభై ఆరు డిగ్రీలు. ఇప్పుడు మనం ఈ వద్ద గల కోణాన్ని కనుక్కుందాము. అంటే ఈ కోణము. దానికోసం ట్రయాంగిల్ డిసిఈని గీద్దాము.
ఇది ఈ, ఇది సి. ఇక్కడ ఎక్స్ is equal to ఎనభై నాలుగు డిగ్రీలు ఉంది. ఇది డి, ఇక్కడ ఇరవై నాలుగు డిగ్రీలు ఉంది. ఇప్పుడు మనం ఈ వద్ద గల కోణాన్ని కనుక్కుందాము. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తము నూట ఎనభై డిగ్రీలు. అంటే కోణము సి ప్లస్ కోణము డి ప్లస్ కోణము ఈ is equal to నూట ఎనభై డిగ్రీలు. కోణం సి అంటే ఎనభై నాలుగు డిగ్రీలు ప్లస్ కోణము డి అంటే ఇరవై నాలుగు డిగ్రీలు ప్లస్ కోణం ఈ is equal to నూట ఎనభై డిగ్రీలు. ఎనభై నాలుగు ప్లస్ ఇరవై నాలుగు ఈ విలువను కనుక్కుందాము. నాలుగు ప్లస్ నాలుగు అంటే ఎనిమిది, ఎనిమిది ప్లస్ రెండు అంటే పది, అంటే నూట ఎనిమిది డిగ్రీలు వచ్చింది. Plus angle E is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ నూట ఎనిమిది డిగ్రీలని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే ఎంత వస్తుంది? Angle E is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ నూట ఎనిమిది డిగ్రీలు. నూట ఎనభై మైనస్ నూట ఎనిమిది అంటే దాని విలువ డెబ్బై రెండు డిగ్రీలు. యాంగిల్ ఈ విలువ డెబ్బై రెండు డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. ఇక్కడ డెబ్బై రెండు డిగ్రీలు. ఇప్పుడు మనం వై విలువను కనుక్కుందాము. వై విలువను కనుక్కోవాలంటే ఇది ఈ, ఇది వై డిగ్రీలు, ఇక్కడ డెబ్బై రెండు డిగ్రీలు ఉంది. ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? ఒక సరళ రేఖపై ఉన్నాయి. సరళ రేఖపై ఉన్న కోణాలు మొత్తం ఎంత? నూట ఎనభై డిగ్రీలు. అంటే వై డిగ్రీలు ప్లస్ డెబ్బై రెండు డిగ్రీలు is equal to నూట ఎనభై డిగ్రీలు. ఇప్పుడు ఈ డెబ్బై రెండు డిగ్రీలని is equal to అవతల పక్క తీసుకెళ్దాం. అంటే వై డిగ్రీలు is equal to నూట ఎనభై మైనస్ డెబ్బై రెండు. నూట ఎనభై మైనస్ డెబ్బై రెండు అంటే దాని విలువ నూట ఎనిమిది డిగ్రీలు. ఇది వై విలువ. దాన్ని పటంలో రాద్దాము. Why is equal to నూట ఎనిమిది డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.